Kaleshwaram ప్రాజెక్టును కాంగ్రెస్ ప్రభుత్వం వద్దనుకుంటోందా? అందుకోసమే తెరపైకి రీడిజైనింగ్తో మరో ప్రాజెక్టు నిర్మాణానికి ప్లాన్ చేస్తోందా అంటే అవుననే సమాధానం వస్తోంది మంత్రివర్గం నుంచి. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ బృందం ఇచ్చిన నివేదిక కాళేశ్వరం ప్రాజెక్టు ఉనికినే ప్రశ్నిస్తోంది. ఈ నివేదిక ఆధారంగా కాళేశ్వరం ప్రాజెక్టు పనికి రానిదంటూ కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతోంది. ఇంతకీ కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కొత్త ప్రభుత్వం ఏం చేయనుంది? రీడిజైన్తో ఏ ప్రాజెక్టుకు జీవం పోయబోతోంది?
ఇంజనీరింగ్ అద్భుతంగా చెప్పుకున్న కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇప్పుడు కేరాఫ్ గా మారింది. మేడిగడ్డ బ్యారేజీలోని బి సెవెన్ బ్లాక్లోని పిల్లర్లు కుంగడంతో నిర్మాణంలో లోపాలు జరిగాయంటూ విమర్శలు వెల్లువెత్తాయి. సాగు, తాగునీరు అందించాలనే ఉద్దేశంతో బీఆర్ఎస్ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించింది. ఎనభై వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ప్రాజెక్టు నిర్మాణం జరిగింది. అయితే మొదటి నుంచి కాంగ్రెస్ కాళేశ్వరం ప్రాజెక్టును వ్యతిరేకిస్తోంది. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో కాళేశ్వరం సీన్ మొత్తం మారిపోతోంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య మొదటి నుంచి ప్రాజెక్టుల కొట్లాట కొనసాగుతోంది. కాంగ్రెస్ హయాంలో ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు చేపడితే ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ రీడిజైనింగ్ పేరుతో కాళేశ్వరం ప్రాజెక్టు చేపట్టింది. ఇప్పుడు తిరిగి కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో పాత ప్రాజెక్ట్ అయిన ప్రాణహిత ప్రాజెక్టు రీడిజైన్ కు ప్లాన్ చేస్తోంది. ఇదే కనుక జరిగితే కాళేశ్వరం ప్రాజెక్టు కోసం ఖర్చు చేసిన కోట్ల రూపాయలు వృధా అవుతాయని అభిప్రాయం వ్యక్తమవుతోంది. కాళేశ్వరం ప్రాజెక్టుపై జ్యుడిషియల్ విచారణ చేస్తామని చెబుతున్న నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తమిడిహట్టి వద్ద ప్రాజెక్టు చేపడతామని చూచాయగా చెప్తున్నారు.
మేడిగడ్డ బ్యారేజ్ బ్లాక్ సెవెన్ లో ఆ పియర్స్ యొక్క ఫౌండేషన్ సింక్ అయిపోయి పెద్ద శబ్దంతో ఐదు ఫీట్లు లోపల పోవడం జరిగింది. అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ మూడో తారీఖు వరకు గత ప్రభుత్వమే ఉండింది. ఆశ్చర్యకరం ఏంటంటే ఆనాటి ముఖ్యమంత్రి, ఇరిగేషన్ మంత్రి అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి డిసెంబర్ మూడో తారీఖు వరకు అసలు ఈ విషయం మీద నోరు మెదపలేదు. ఇంత మేజర్ డ్యామేజ్ జరిగితే దాన్ని విజిట్ చేయడం కానీ, రివ్యూ చేయడం కానీ, దాని మీద ఒక స్పష్టమైన స్టేట్మెంట్ ఇవ్వకపోవడం ఇది దురదృష్టకరం.
మేడిగడ్డ బ్యారేజీలో కుంగుబాటుపై నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులు ఇప్పటికే ఓ నివేదిక తయారు చేశారు. ప్రాజెక్టు నిర్మాణం, డిజైన్, నిర్వహణ లోపాలు ఉన్నాయని పేర్కొంది. ప్రస్తుతం ప్రభుత్వం థర్డ్ పార్టీ కమిటీ వేసింది. ఆ కమిటీ ఇచ్చే నివేదికపైనే కాళేశ్వరం భవితవ్యం ఆధారపడి ఉందని అంటున్నారు. ఇక మేడిగడ్డ బ్యారేజీ వద్ద కుంగుబాటుకు గురైన పిల్లర్ల పునర్నిర్మాణం సాధ్యం కాకపోవచ్చని మంత్రులు చెప్తున్నారు.
కాళేశ్వరం ప్రాజెక్టు నిర్వహణ లాభం కంటే కూడా నష్టమే ఎక్కువని ప్రభుత్వం భావిస్తోంది. రీడిజైనింగ్ చేసి ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు చేపట్టాలని మంత్రుల మాటలను బట్టి తెలుస్తోంది. మరి ప్రాణహిత ప్రాజెక్టు చేపడితే కాళేశ్వరం ప్రాజెక్టు పరిస్థితి ఏంటనేది ప్రశ్నార్థకంగా మారింది.